AR Akaram ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి అద్భుతమైన ఇల్లు తీసుకొచ్చాం. ఎందుకంటే అద్భుతమైన, ఎందుకంటే ఇది కట్టి 1 ఇయర్ అవుతుంది. మంచిగా 150 గజాలల్లా మస్తుంది ఇల్లు. మన సిద్దిపేటలోనే ఉంది ఇల్లు. అద్భుతమైన అంటే అద్భుతమైన ఇల్లు అది మన సిద్దిపేటలో ఉంది. దీని ఓనర్స్ వచ్చేసి మనకు ఇప్పుడు హైదరాబాద్లో ఉంటారు. మంచిగా ఉంది. 150 గజాలల్లా ఇల్లు వచ్చేసి బాగుంది. ఇది మనకు వచ్చేసి ఇల్లు ఎక్కడ అంటే ఎగ్జాక్ట్గా ఇందూర్ కాలేజీ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇందూర్ కాలేజ్ బ్యాక్ సైడ్ హరీష్ రావు నగర్ అంటారు దాన్ని. ఇందూర్ కాలేజ్ బ్యాక్ సైడ్ ఉంటుంది ఇల్లు. మన ముదిరాజ్ ఫంక్షన్ హాల్ నుంచి అని లెఫ్ట్ సైడ్ మలిగితే మనకి ఇల్లు అనేది కనబడుతుంది. ఇల్లు వచ్చేసి అయితే బాగుంది. 150 గజాలు. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రీ. బాగుంది ఇల్లు వచ్చేసి, మీకు చూడండి అర్థమైపోతుంది. వాళ్ళు ఏంటంటే ఉందామని కట్టుకున్నారు, కానీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ కొడుకు జాబ్ వచ్చేసరికి వాళ్ళు హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్. కలరింగ్ చూస్తే మీకు చూస్తే అర్థమైపోతుంది ఎంత మంచిగా కట్టుకున్నారో. వాళ్ళు ఉండేందుకు కట్టుకున్నారు, కానీ వాళ్ళ కొడుకు జాబ్ వచ్చేసరికి వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయ్యేసరికి ఇది అమ్మేద్దామన్నా చెప్పండి వాళ్ళకన్నా అని చెప్పారు. మీకు మొత్తం ఇల్లు మొత్తం చూపించే ప్రయత్నం చేస్తారు, చూడండి. బాగుంది ఇల్లు. మనకు సెల్ఫ్లు గిట్ల అన్నీ ఓకే. దీన్ని ఏంటంటే మనం కబోర్డ్స్ వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ బాగుంది. మనకు కబోర్డ్స్ అనేది లేదు, ఇలా కబోర్డ్స్ వేయించుకోవాలి. సెల్ఫ్లు అన్నీ ఉన్నాయి మీద, కబోర్డ్స్ ఇవన్నీ చిన్న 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 చిన్నవి ఉన్నాయి. బాగుంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ ఉంది. కామన్ బాత్రూమ్ ఇది బాగుంది. అన్నీ బాగానే ఉన్నాయి. వాళ్ళు ఉండేది కట్టుకున్నారు. ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ బాగుంది. చూడండి, మీకు వాళ్ళు వేసుకున్న పెయింటింగ్ అయినా సరే ఏదైనా సరే చిన్నగా బాగుంది. వాళ్ళు ఉండేదాన్ని కట్టుకున్నారు. మొత్తం సెల్ఫ్లు అనేవి కట్టుకున్నారు. మనం ఏంటంటే చిన్న రిపేర్స్ ఏంటంటే చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు సామాన్ వేసుకున్నందుకు కబోర్డ్స్ అనేది వేయించుకోవాలి చిన్నగా. మనకి హాలు బాగుంది. చిన్న దేవుని రూము, కిచెన్. ఇది వచ్చేసి దేవుని రూము, కిచెన్ పక్క పక్కకే ఉంది. బాగుంది. దేవుని రూమ్ చూద్దాం, మనకు చిన్న పూజ గది బాగుంది. మంచిగా పూజ చేసుకుందాం చూద్దాం, గది బాగుంది. 100% బాగుంది ఇల్లు. ఇది వచ్చేసి కిచెన్ చిన్న. దీని సుధా మనం చిన్న చిన్న సెల్ఫ్లు అనేవి ఉన్నాయి. కబోర్డ్స్ అనేవి వేయించుకుంటే దీని సుధా బాగుంటుంది. చిన్న రిపేర్. మనకు ఇది కట్టి 1 ఇయర్ అవుతుంది ఇల్లు. కానీ దీని ఓనర్స్ వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళు ఒక 1 మంత్ ఏమో ఉన్నారు. డైరెక్ట్ ఇప్పుడు వచ్చేసి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. డైరెక్ట్ మనకు ఓనర్స్ కాల్ చేసి అన్న వీడియో తీసుకుందు రా అన్న అని చెప్పారు. మనకేమన్నా కానీ ఓనర్స్ వేస్తేనే మనం వెళ్తామని మీకు తెలుసు 100%. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి అది కనబడేది వచ్చేసి మనకి ఇందూరు కాలేజీ. మనకి మొత్తం బ్యాక్ సైడ్ అంతా మంచిగా ఉంది. దీనికి ఒక బోర్ ఉంది బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి హరీష్ రావు గల్లీ, హరీష్ రావు నగర్ అంటారు. బోర్ ఉంది ఇల్లుకి వచ్చేసి హరీష్ రావు నగరు. ఇది ఇందూరు కాలేజ్ వెనుక 70 ఎకరాల వెంచర్ అని అంటారు. మనకు సిద్దిపేటలో మ్యాక్సిమం అందరికి తెలుసు. 70 ఎకరాల వెంచర్ అంటే ఎవరికైనా తెలుస్తుంది. ఆ వెంచర్లో వీళ్ళ ఫ్లాట్ 150 గజాల ఇల్లు ఇది. మనకు బాగుంది ఇల్లు, 100% మీకు నచ్చుతుంది. ఎందుకంటే జెన్యున్గా వాళ్ళు ఓనర్స్ కాబట్టి, అన్న మేము ఉండేదాన్ని కట్టుకున్నాం, అమ్మేదాన్ని కాదు. కానీ ఇప్పుడు మా కొడుకు జాబ్ వచ్చాకే మనం అమ్మేస్తున్నాం, మేము హైదరాబాద్లో ఇక సెటిల్ అయిపోతున్నాం అని చెప్పి అన్నారు. ఇల్లు చూస్తే మీకు అర్థమైపోతుంది, 100% అర్థమైపోతుంది. చిన్న చిన్న అనేది రైలింగు నీకు బంగ్లా పైన అయినా సరే మెట్లకైనా చిన్న చిన్న గేటు చిన్న చిన్నవి ఉన్నాయి. ఇప్పుడు రైలింగ్ పెట్టించుకోవాలి. వాళ్ళు ఏమంటారు అంటే, అన్న ఇప్పుడు గేట్ గిట్ల మనం పెట్టిస్తే నచ్చారు కదా, వాళ్ళే కొనేటోళ్ళే పెట్టించుకొని రైలింగ్ అనేది మెట్లకు అనేది వాళ్ళే వేయించుకోమన్నాం అని చెప్పారు. బాగుంది ఇల్లు, 100% మీకు నచ్చుతుంది. ఎందుకంటే అంత మంచిగా ఉంది ఇల్లు అయితే. మీకు చూస్తే అర్థమైపోతుంది ఇల్లు అనేది. దీనికి 100% 100-200% మీకు నచ్చుతుంది. ఎందుకంటే 150 గజాలల్లా తక్కువ రేట్ల చెప్పారు, 52 లక్షలని. తక్కువ అంటే చాలా తక్కువ రేట్ ఇది, అర్థమైపోతుంది మీకు. బాగుంది ఇల్లు. ఇది వచ్చేసి మనకు ఇంటికి వచ్చే ఎంట్రన్స్, అట్లకైనా వెళ్తే వస్తుంది. ఇది 30 ఫీట్ల రోడ్ అంటారు. ఇది వచ్చేసి మనకు పొన్నాల వెళ్తుంది, స్టేట్ వచ్చేసి పొన్నాల వెళ్తుంది, పొన్నాల ఊరు వెళ్తుంది. బాగుంది, మీకు 100% వస్తుంది. ఇటు వచ్చేసి మనకు ఇందూర్ కాలేజ్ బ్యాక్ సైడ్ ఇది ఇల్లు. ఇందూర్ కాలేజ్ కనబడేది ఇందూర్ కాలేజ్, దాని బ్యాక్ సైడే ఉంటుంది. 100కి 100% బాగుంది ఇల్లు, నాకైతే ఫుల్ నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటా. నా నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ కాల్ చేయండి. నన్ను కొంతమంది అడిగిన అన్న ఇండిపెండెంట్ house చూపించండి అన్న అని అడిగారు. ఇది బాగుంటుంది, నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది, 100కి 100% నచ్చుతుంది. చూడండి, చూసినాక నా వాట్సాప్ నెంబర్ కాల్ చేయండి. చేస్తే మనం ఇల్లు లొకేషన్ మనమే తోలుకెళ్ళి చూస్తాం. ఎందుకంటే ఓనర్స్ ఉండరు, ఓనర్స్ అనేది హైదరాబాద్లో ఉంటారు. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ కాల్ చేయండి, నేనే చూస్తా. ఇల్లు వచ్చేసి ఇల్లు అనేది మనమే చూస్తాం. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే 52 లక్షలు చెప్తున్నాం. ఈ ఫిక్స్ రేట్ అని ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయిపోయారంటే ఫిక్స్ రేట్ ఏం లేదు. మనకు 100 to 100% వాళ్ళు చెప్పిన రేట్ ఏది ఉండదు. 52 లక్షలు అయితే చెప్తున్నారు, అంత అనేది ఏముండదు, 100కి 100% తగ్గుతుంది. బాగుంది ఇల్లు, నాకైతే 100% నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ కాల్ చేయండి, నేనే వెళ్ళి చూస్తాను మీకు.
చూస్తా, అన్నీ చేస్తా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీ ఏమైనా ఇండ్లు ఇట్లా అమ్మేది ఉన్న, ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్న, బైక్స్ ఉన్నా, కార్స్ ఉన్నా, ఏ ఉన్నా కానీ నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మెసేజ్ చేసినాక నేనే కాల్ చేస్తా. ఎక్కడున్నా కానీ నేనే వచ్చి వీడియో తీసుకుంటా. ఏదైనా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, ఏదైనా సరే నేనే వచ్చి వీడియో తీసుకుంటా. ఇంకోటి ఏంటంటే నా వీడియో చూసిన వాళ్ళు కొంచెం మీ ఫ్రెండ్స్కైనా సరే, మీ బంధువులకు ఎవరికైనా సరే, ఇల్లు కొనేటోళ్ళు ఉన్నా, బండ్లు కొనేటోళ్ళు ఉన్నా, ఎవరికైనా సరే నా వీడియో అనేది కొంచెం షేర్ చేస్తే అందరికీ అర్థమైపోతుంది. మీ ఫ్రెండ్స్ అయినా సరే, మీ బంధువులకైనా ఎవరికైనా సరే నా వీడియో అనేది షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు సుధా కొనేటోళ్ళకు సుధా మనం జెన్యూన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు సుధా వీడియో అనేది మనకు వెళ్ళిపోతే మనం చూస్తాం జెన్యూన్గా. ఎవరున్నా సరే, ఫ్లాట్స్ ఉన్నా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నా సరే, ఇండ్లు అయినా సరే, బండ్లైనా సరే, బైక్స్ అయినా సరే, ఏదైనా సరే మనం జెన్యూన్గా సేల్ చేస్తాం. అర్థం చేసుకోండి. నా వీడియో చూడండి, మొత్తం చూడండి. ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.